పీపీపీ విధానం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని కలెక్టర్ల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మండిపడ్డారు. పీపీపీ విధానం మీద సర్వ హక్కులు పెత్తనం కూడా ప్రభుత్వాందే ఉంటుంది అంటూ చంద్రబాబు గారు స్పష్టం చేస్తూనే, ఈ పీపీపీ విధానం ద్వారా రోగులకు సరైనటువంటి వైద్య సదుపాయాలు, మెరుగైన వైద్య సదుపాయాలు అందుతాయంటూ ఆయన తెలియజేశారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ వారు నిరసనలు, ర్యాలీలు చేస్తూనే కోటి సంతకాల సేకరణ చేసి ఆ ప్రతులను ఈరోజు గవర్నర్కి ఇచ్చేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అసలు ఈ పీపీపీ విధానం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరామప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
పీపీపీ విధానం అద్భుతం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద దుష్ప్రచారం చేస్తోంది. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకే ఈ పీపీపీ విధానాన్ని మేము అవలంబిస్తున్నామంటూ చంద్రబాబు గారు చెప్తూ ఉంటే, పీపీపీ విధానం వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేస్తుంది, ధర్నాలు చేస్తుంది, కోటి సంతకాలను సేకరించి ఆ ప్రతులను గవర్నర్కి అందజేస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఈ పీపీపీ విధానంలో ఎవరు చెప్పేది కరెక్ట్? ఈ పీపీ విధా ఈ పీపీపీ విధానం ద్వారా ఎవరికి లాభం అంటే ఏం చెప్తారు?
పీపీపీ విధానం అనేది వచ్చిందే నీతి ఆయోగ్ ఏంటంటే భారతదేశంలో మెడికల్ ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయి, వైద్య వైద్యులు తక్కువగా ఉన్నారు, దీన్ని డెవలప్ చేయాలి. అలాగే రూరల్ ఏరియాస్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా వైద్య సౌకర్యాలు మెరుగుపడాలంటే అక్కడ కూడా మెడికల్ కాలేజీలు రావాలి. కాబట్టి ప్రతి జిల్లాకి, భా భారతదేశంలో ఉన్న ప్రతి జిల్లాకి ఒక గ్రామీణ ప్రాంతంలో, అంటే అక్కడ ప్రభుత్వ ఆసుపత్రులు లేని చోట, ప్రభుత్వ కళాశాల లేని చోట ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఒక మెడికల్ కాలేజీ నిర్మించి అక్కడ ఉన్న ప్రాంతీయ ఆసుపత్రులు ఉంటాయి కదా, అక్కడ ఉన్న హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ని దాన్ని ఈ మెడికల్ కాలేజీ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేసి దాన్ని డెవలప్ చేసి పేదలకి అందుబాటులో వైద్యం తీసుకురావటం ఒకటి. రెండోది, ఎక్కువ మంది వైద్యుల్ని మనం భారతదేశంలో తయారు చేసే విధంగా వాళ్ళని ఒక ముందుకు వెళ్ళటం. దీనికోసం పీపీ విధానాన్ని ఆ రోజు నీతి ఆయోగ్ ప్రతిపాదించింది.
ఓకే.
దానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించి దానికి సరిపడా ఎవరైతే పీపీపీ విధానంలో ఈ మెడికల్ కాలేజీలు కడటానికి సిద్ధపడతారో దానికి ఫండింగ్ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇవ్వడానికి ప్రిపేర్ అయింది. వాస్తవం ఇది.
అంతేగాని పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినంతలో ఇది మొత్తం ప్రైవేట్ పరం అయిపోతుంది, అసలు ప్రైవేటైజేషన్ అవుతుంది అనేది ఒక అది సరైన పద్ధతి కాదు. రాజకీయ ప్రేరేపితంగా మాట్లాడిన మాటలు తప్ప. ఎందుకంటే దీనికి ఒకటే ఉదాహరణ, వైఎస్ఆర్సిపి పార్లమెంట్ సభ్యులు మొన్న పార్లమెంటు జరుగుతున్న సమయంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆవిడ దగ్గరికి వెళ్ళి దాని మీద ఈ పీపీపీని ప్రైవేట్ పరం చేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు అంటే పీపీపీ అంటేనే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కదా, మీరు ప్రైవేట్ పరం అని ఎట్లా అంటారా ఆవిడ ప్రశ్నిస్తే మాట్లాడలేకపోయారు.
అవును,
అంటే అక్కడ ఇది రాజకీయ ప్రేరేపితం. అంతేగాని ఒకటి ఇది మంచిదా కాదా, ఇప్పుడు ప్రైవేటు అనగానే అదేమీ పాపం కాదు, ప్రభుత్వం అనగానే అన్ని ప్రభుత్వం చేయలేదు. ఇవాళ ప్రపంచంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేసిన దేశాలే మెరుగ్గా మెరుగైన ఫలితాలు సాధిస్తున్నాయి తప్ప, ఇప్పుడు మీరు తీసుకోండి, కొరియా తీసుకోండి, South Korea, North Korea. North కొరియాలో అన్ని ప్రభుత్వమే. ఏమైంది, ఒక సైనిక పరంగా తప్ప వాళ్ళు ఏమి డెవలప్మెంట్ లేదు ఆ దేశంలో, మెరుగైన వసతులు లేవు, మెరుగైన సౌకర్యాలు లేవు, వెనకబడిపోయింది. మరి సౌత్ కొరియా ఎలా ఉంది? అంటే ఎక్కడైనా సరే, ఎక్కడే కాదు, యుఎస్ఏలో కాదు, అనేక చోట్ల యూరోప్లో కూడా ఏది ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది విధానాన్ని, కానీ పెట్టుబడి ప్రైవేట్ వాళ్ళు పెట్టి చేస్తారు.
ఓకే.
దాని మూలన సత్ఫలితాలు వస్తాయి, మెరుగైన, ఎందుకంటే పోటీ ప్రపంచం కదా. ఎవరైతే ఎక్కువగా ఇప్పుడు మెడికల్ కాలేజీలే కాదు, మనం ఇంజనీరింగ్ కాలేజీ చూస్తున్నాం, ఇంజనీరింగ్ కాలేజీలో మెరుగైన వసతులు ఉన్న ఇంజనీరింగ్ కాలేజీకే విద్యార్థులు ప్రిఫర్ చేస్తారు.
అవును,
మెరుగైన వసతులు లేకపోతే దానికి ఇది గ్రేడింగ్ తగ్గిపోతుంది. అది అంటే ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళు ఎవరికి వాళ్ళు ఆ కాలేజీలు కూడా వాళ్ళ సౌకర్యాలను మెరుగుపరుచుకుంటానికి చూస్తారు.
అంటే ఈ పీపీపీ విధానం ద్వారా నా ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సాధారణమైనటువంటి సీట్లు తగ్గుతాయి, మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి సీట్లు పెరుగుతాయంటూ వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు.
అది అది అసలు అది పూర్తిగా తప్పు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మెడికల్ కాలేజీల్లో కేంద్ర ప్రభుత్వానికి ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కోటా పోను, మిగిలిన అన్ని కన్వీనర్ సీట్లే. అంటే కన్వీనర్ సీట్ అంటే గవర్నమెంట్ సీట్స్, పదివేలు కడితే సరిపోయేది.
అవును.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలోకి వచ్చిన తర్వాత నూట ఏడు, నూట ఎనిమిది, నూట పదమూడు జీవోలు తీసుకొచ్చి దాన్ని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్కి ఇచ్చారు.
ఆ కోటా డివైడ్ అంటే యాభై పర్సెంటే కన్వీనర్కి, యాభై పర్సెంట్
అంటే దీని ప్రకారంగా అసలు ప్రైవేటీకరణ చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటారా?
అంతే కదా. ఒక విధంగా చెప్పాలంటే అసలు ప్రైవేటు అనే దానికి ప్రైవేటు వాళ్ళకి ఆ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇచ్చుకోవడానికి అవకాశం కల్పించిందే జగన్మోహన్ రెడ్డి గారు కదా.
ఓకే.
అట్లాగే ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీ అని చెప్పి దానికి పన్నెండు లక్షలు ఏది సీటుకి పెట్టారు. అట్లాగే ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై లక్షలు పెట్టారు. అంటే అప్పుడే ప్రైవేటైజ్ అయిపోయింది కదా ఆల్మోస్ట్. ఇప్పుడు పీపీపీలో దానికన్నా ఎక్కువ సీట్లు వస్తాయి. అంటే దాంట్లో కన్వీనర్ కేంద్ర కేంద్రానికి ఇవ్వాల్సిన ఫిఫ్టీన్ పర్సెంట్ పాను, మిగిలిన దాంట్లో fifty percent private, fifty percent convener quota. ఇప్పుడేంటి అసలు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన కోటా కూడా లోకల్కే వస్తుంది. అంటే యాభై యాభై శాతం పూర్తిగా యాభై శాతం సీట్లు గవర్నమెంట్ కింద ఉంటాయి. ఏది మంచి విధానం అంటే ఆ రోజునే జరిగింది అది. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మీకు ఫీజులు పెరగటం జరిగింది. ఆ ప్రైవేటు వాళ్ళకి యాభై పర్సెంట్ సీట్లు, అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, యాభై పర్సెంట్ సీట్లు వాళ్ళకి డివైడ్ అయినాయి, ఇవన్నీ జరిగినాయి. మరి వాళ్ళది పాపం అంటే ఎట్ట కుదురుతుంది? అది ఆ రోజు జరిగిందే అది కదా. మరి మెడికల్ కాలేజీలు
అంటే నిజంగా పీపీపీ విధానం ద్వారా మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతాయి అని చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు. వీరేమో అసలు సామాన్యులకి వైద్య సేవలు దూరం అవుతాయంటూ వైకాపా వాళ్ళు చెప్తున్నారు.
అట్లా కాదు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఏమి సేవ్ ఉండదు దాంట్లో, పూర్తిగా ప్రైవేట్ వాళ్ళు సీట్లు అమ్మేసుకుంటారు. అట్లాగే హాస్పిటల్లో వైద్య సేవలు అందవు, అంత కాస్ట్లీ అయిపోతుందని కదా మన ఉద్దేశం. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది. దాంట్లో ఏమవుతుందంటే ప్రభుత్వ కళాశాల, వైద్య కళాశాల అని బోర్డు ఉండాల్సిందే, ప్రభుత్వ ఆసుపత్రి అని బోర్డు ఉండాల్సిందే అనేది క్లారిటీ వచ్చింది కదా. అంటే government hospital, government medical college run by run by private అంతే కదా.
exactly. అంటే దాని మీద సర్వ హక్కులు పెత్తనం కూడా ప్రభుత్వాందే ఉంటుందంటూ చంద్రబాబు గారు క్లారిటీ ఇచ్చారు.
ప్రభుత్వం అంతే డెఫినెట్గా డెఫినెట్గా ప్రభుత్వాన్నే ఉంటుంది. ఎందుకంటే మేనేజ్ చేసే విధానంలో వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మేనేజ్ చేసుకోవచ్చు, దాన్ని రన్ చేసుకోవచ్చు తప్ప మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీట్లు ఇచ్చుకోవడానికి లేదు, ఇవన్నీ కూడా లేదు కదా.
ఫీజులు పెంచడానికి కూడా లేదంటారా?
ఫీజు కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. వాళ్ళ వాళ్ళకు వచ్చే సీట్లు వాళ్ళు ఇచ్చుకుంటారు, గవర్నమెంట్ సీట్లు గవర్నమెంట్ అలాట్ చేసుకుంటుంది. అట్లా అంటే ఇక్కడ కూడా నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక మెడికల్ కాలేజీ కట్టాలంటే ప్రభుత్వం భూములు ఇస్తుంది, ఆరు వందల ఇరవై ఐదు బెడెడ్ హాస్పిటల్ కట్టాలి.
ఆరు వందల ఇరవై ఐదు పడకల హాస్పిటల్ కట్టాలి. లేదనుకుంటే అక్కడ అక్కడున్న లోకల్ ఏరియా హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్ అభివృద్ధి చేసి దాన్ని ఆరు వందల ఇరవై ఐదు పడకల కింద మార్చాలి. అంటే అది ప్రభుత్వ ఆసుపత్రి. అట్లాగే మీకు నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు, అండర్ గ్రాడ్యుయేట్ సీట్లు, అట్లాగే ఇరవై నాలుగు పీజీ సీట్లు దీనికి ఏర్పాటు చేయాలి అక్కడ. ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ దీని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇరవై రెండు దీని ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన దాని ప్రకారం వీళ్ళు మెడికల్ కాలేజీలు కట్టారు. థర్టీ త్రీ పర్సెంట్ పూర్తయినా కానీ కొన్నింటికి అనుమతి ఇచ్చారు. కానీ ఆ తర్వాత సంవత్సరం ఇచ్చిన జీవో ప్రకారం వాళ్ళు ఏ పూర్తి అవ్వకపోతే, అంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవ్వకపోతే సీట్లు ఇవ్వడానికి లేదు. దాని కింద మన కోటాలో సీట్లు అయిపోయినాయి.
ఓకే.
కన్వీనర్ కోటాలో అసలు కన్వీనర్ కోటా ఈ కోటా అని కాదు, అసలు మెడికల్ కాలేజీ సీట్లే మనకు అవైలబిలిటీ లేకుండా పోయింది. మరి అటువంటిప్పుడు ప్రభుత్వం నిర్మించడానికి నిధుల భారం, ఒకవేళ నిర్మించిన ఆపరేట్ చేయడం కష్టం, అంత తేలిక కాదు. అటువంటిప్పుడు ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఇచ్చి చేయటంలో దానివల్ల నష్టమేం లేదు. తర్వాత ఆ కాలేజీని డెవలప్ చేసి మీరు నర్సింగ్ కానీ లేకపోతే డెంటల్ కానీ వేరే పారామెడికల్ కోర్సెస్ పెడితే దాని మీద వచ్చిన ఆదాయంలో కూడా త్రీ పర్సెంట్ ప్రభుత్వానికి ఇవ్వాల్సిందే వాళ్ళు, అది కండిషన్. సో ఇవన్నీ చూసుకుంటే మనం ఏదో ప్రైవేటు అన్న మాట ఉంది కాబట్టి అదేదో పాపంలాగా కాకుండా వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే ప్రైవేటు వాళ్ళు ఎంటర్ అయ్యారో వాళ్ళ ఆదాయం కోసం వాళ్ళు ఏమీ ప్రజా అవకాశం చేయరు. దాంట్లో మనం ఏమేమి ఇదనుకోక్కర్లా, వాళ్ళ సొంత వాళ్ళ లాభం కోసమే చేస్తారు. కానీ దాంట్లో కూడా ఏంటంటే మెరుగైన విధానాలు తీసుకొచ్చి వాళ్ళు ఆ క్వాలిటీ చూపించకపోతే విద్యార్థులు రారు. సో అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే మంచి జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక్కొక్క చోట ఆరు వందల ఇరవై ఐదు బెడెడ్ హాస్పిటల్ వస్తుంది. హాస్పిటల్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదే పేమెంట్ కాదుగా, దాంట్లో seventy percent seventy seventy percent పేదలకు ఇవ్వాల్సిందే కదా.
అవును.
రెండోది ఇవాళ యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ అమలు చేస్తుంది గవర్నమెంట్, అమలు చేయబోతుంది. తర్వాత ఈ ఎన్టీఆర్ ఆరోగ్య రక్ష ఉంది, దీని ప్రకారం కూడా వైట్ కార్డ్ హోల్డర్స్ అందరికీ ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో చేయొచ్చు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ పీపీపీ విధానం మూలన ప్రైవేటు అంటే కార్పొరేట్ వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్లో అందటం మంచిదే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ రోజు కాంగ్రెస్ కానీ, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ గట్టిగా క్లెయిమ్ చేసుకునేది ఏంటి? ఆరోగ్యశ్రీ ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు అందించారు అని. అంటే కార్పొరేట్ వైద్యం అనేది ఇక్కడ నోట్ చేసుకోండి, కార్పొరేట్ వైద్యం అంటే ప్రైవేట్దే కదా.
అవును.
ప్రైవేట్ వైద్యం అందించినప్పుడు అందించడం గొప్ప విషయం అయ్యి ఆయన ప్రజల మనసులో నిలిచిపోయాడు అన్నప్పుడు ఇవాళ కూడా కార్పొరేట్ వైద్యం అందుతుంది కదా, దాన్ని ఎందుకు అడ్డం పెట్టాలి? ఏ విధంగా చూసినా అది సమర్థనీయం కాదు.
Okay okay sir, thank you so much.